హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే vinayaka chavithi vlog అండి. ఎంతమంది వినాయకుడిని తెచ్చుకున్నారు, స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానించారు? మేము కూడా ఫోర్ ఇయర్స్ నుంచి వినాయకుడిని అయితే పెట్టుకొని పూజ చేసుకుంటున్నాము. చాలా మంచి వైబ్స్ ఉంటాయండి వినాయకుడు ఇంట్లోకి వస్తే. ఆ పాజిటివ్ వైబ్స్ ఎవరు తొందరగా అనుగ్రహించేది, ఈజీగా కరుణించేది వినాయకుడు ఒక్కడే అండి. తర్వాతనే శివయ్య అని నమ్ముతా నేను. ఎందుకంటే మాకు ఫస్ట్ టైం పూజ చేసుకున్నప్పుడే అర్థమైంది. ఇంకా ఇక్కడ పూజకైతే నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పొద్దున ఫోర్కి లేస్తే పూజ అయ్యేసరికి లెవెన్ ఫార్టీ అయింది. లెవెన్ లోపు అయిపోగొట్టాలని ట్రై చేసిన, బట్ ఫార్టీ మినిట్స్ లేట్ అయిపోయింది. ఇంకా మేము వినాయకుడిని పండగ రోజే తెచ్చుకుంటామండి. నేను ఇవన్నీ రెడీ చేసేలోపు పిల్లలు వెళ్ళి తీసుకొస్తారు. ఇంకా గరక అష్టోత్తరం కోసము గరక అన్నీ నీట్గా కట్టలు కట్టి నీట్గా ట్వంటీ వన్ పత్రి కూడా నీట్గా చేసి పెట్టుకుంటాను. ఇంకా వినాయకుడికి అభిషేకము ఇవన్నీ మనం ఈ వ్లాగ్లో చూద్దాము. ఇంట్రో అయితే కొత్తగా ఇచ్చిన, ఎప్పుడు ఇవ్వలేదు కాబట్టి. ఇంకా నార్మల్ పూజ, రెగ్యులర్ పూజ ఇంట్లో కంప్లీట్ చేసుకున్న తర్వాత స్వామివారికి అయితే ప్రసాదం చేస్తున్నానండి. ప్రసాదం చేసి మనం సింహాసనం సింహాసనం దగ్గర అన్నీ రెడీ చేసుకుంటే స్వామివారు రాగానే పూజ స్టార్ట్ చేయొచ్చు. ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం కానీ మన వినాయక చవితి ఇలాంటి వ్రతాలు చేసినప్పుడు మిట్ట మధ్యాహ్నం కాకుండా చూసుకోండి. పండగ రోజు పని ఎట్లాగో ఉంటుంది. లెవెన్ ట్వెల్వ్ దాకా చూడకండి, లెవెన్ థర్టీ వరకు అయిపోగొట్టేటట్టు చూడండి. సో ఈసారి నాకు కొంచెం లేట్ అయిపోయింది. వర్షం వచ్చింది మెయిన్, పొద్దున్నుంచి వర్షము వినాయక చవితి రోజు. అందుకనేసి స్వామివారిని ఇంటికి తీసుకురావడం లేట్ అయింది కాబట్టి పూజ కూడా లేట్ అయిపోయింది. ఇంకా లోటస్ ఆకు మంచిగా ఫ్రెష్గా దొరికింది. స్వామివారికి అయితే ఆసనం రెడీ చేస్తున్నాను. ఇక నేను చెప్పేది ఏంటంటే వినాయక చవితి రోజు మెయిన్ పిల్లలకి మెయిన్ పిల్లల్ని అనుగ్రహించాలంటే వినాయకుడే అండి. వినాయకుడిని పట్టుకుంటే చాలు, ఆయన కాళ్ళు పట్టుకుంటే చాలు, ఇంకా పిల్లలు ఫ్యూచర్లో నీ అనుగ్రహం మాకు దొరికేటట్టు చూడు అని ఒక మొక్కు మొక్క మొక్కేటట్టు చూడండి పిల్లలు. ఇంకా పిల్లలకైతే సారీ స్వామికైతే ఆసనం వేసిన. ఇంకోటి ఏంటంటే ఈ తొమ్మిది రోజులు సింధూరం వేయిస్తాను. వినాయకుని ఫోటో ఉంది కదా, అక్కడ తమలపాకు మీద నలభై నామాలున్న వినాయకుడి బుక్ ఉంది నా దగ్గర చిన్నది, అది చదువుకుంటూ సింధూరం వేస్తారు. ఈ తొమ్మిది రోజులు ఇంట్లో నాన్ వెజ్ ఉండదు, పిల్లల్ని తిననీయను. ఈ ఒక దీక్షలాగా ఉంటుంది. ఇంకోటి సంకష్టహర చతుర్థి రోజు కూడా ఆ నలభై నామాలు చదువుతారు. మా పిల్లలు డైలీ శ్లోకాలు చదువుతారు. మా పిల్లలు అని చెప్పడం కాదు కానీ నేను కొంచెం కఠినంగా ఉంటా వాళ్ళ విషయంలో. స్టడీ కానీ కొంచెం మంచి విషయాలు నేర్పించే విషయంలో కొంచెం వాళ్ళు బాధపడ్డా పర్లేదు కానీ కొంచెం కఠినంగానే ఉంటా. వాళ్ళు డైలీ నేర్చుకునే థింగ్స్ కానీ, స్కూల్ నుంచి రాగానే ఏం చేయాలి, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి, ఇలాంటి విషయాలలో చాలా కఠినంగా ఉంటా, కొంచెం కాదు.
ఇప్పుడు బాధపడ్డా సరే రేపు వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదనే నా ప్రయత్నము. ఇంకా ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను వస్త్రం అన్నీ. ఇది ఫ్రెష్ పత్తి అండి. ఇంట్లో వ్రతాలకి నేనే వస్త్రం రెడీ చేసుకుంటాను. మన కార్తీక మాసం అప్పుడు పువ్వొత్తులు ఉంటాయి కదా, అవి కూడా ఒకేసారి నెయ్యి పోసుకొని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి ప్యాకెట్స్ చాలా రేటు ఉంటాయి పువ్వొత్తులు, అదే నెయ్యితో కలిపి అమ్మితే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంకా వినాయకుడి పూజకి కంపల్సరీ పసుపు వినాయకుడిని ఫస్ట్ పూజించాలండి. ఎంత పెద్ద స్వామివారిని తెచ్చుకున్నా కానీ పసుపు వినాయకుడు మెయిన్. మనకి ఇరవై ఒక్క పత్రి నీట్గా గరక కూడా నీట్గా చేసి అంగపూజ కోసం పదకొండు కట్టలు, అష్టోత్తరం కోసం గరక నీట్గా చేసి పెట్టుకుంటున్నాను. ఫార్టీ మినిట్స్ పూజ ఉంటుంది కాబట్టి పిల్లలతో చేయించవచ్చు మొత్తము. కాకపోతే ఫార్టీ మినిట్స్ కూర్చోలేరు వాళ్ళు. లాస్ట్ అష్టోత్తరంకి వచ్చేసరికి ఓపిక లేక ఇష్టం లేనట్టుగా ఉంటారు. అందుకనేసి పూజ మొత్తం నేను చేసి అంగపూజ అష్టోత్తరం వాళ్ళ చేత చేయిస్తాను. ఈ vinayaka chavithi రోజు బుక్స్ పెట్టేటట్టు చూడండి, వాళ్ళకి నచ్చిన బుక్స్ వినాయకుడి దగ్గర పెట్టేటట్టు చూడండి. లేదంటే మన అపార్ట్మెంట్స్లో కానీ మన గల్లీలో కానీ పూజలు అవుతాయి కదా, అక్కడన్నా పెట్టేటట్టు చూడండి. ఎందుకంటే వాళ్ళకి మంచి అనుగ్రహం దొరకాలి, మంచి విద్యాబుద్ధులు, గౌరవంగా బతకాలంటే వినాయకుడి అనుగ్రహం చాలా ఇంపార్టెంట్. ఇంకా స్వామివారిని అయితే వర్షంలోనే తడుచుకుంటూ వెళ్ళి తీసుకొచ్చారు. వర్షం పడింది కదా, కవర్ అనేది డస్ట్ డస్ట్ ఉంది, వినాయకుడు మట్టి లాగుండు, అందుకనేసి క్లీన్ చేసి ఆసనం మీద అయితే కూర్చోబెట్టాను. ఇక్కడ మట్టి వినాయకుడిని సారీ పసుపు వినాయకుడిని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ నైన్ డేస్ ఈ పసుపు వినాయకుడికి ఫస్ట్ పూజ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి విగ్రహానికి పూజ చేయాలని. ఈ తొమ్మిది రోజులు వినాయకుడి బాధ్యత అంతా పిల్లలకు ఒప్పజెప్పేటట్టు చూడండి. ఎందుకంటే వినాయకుడితో మాట్లాడించడము, వినాయకుడి దగ్గరకు వస్తే కూర్చోవడము, పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ చేత పూజ చేయించడము, ఇవన్నీ పిల్లల చేత చేయించండి. ఎందుకంటే పిల్లలకి వినాయకుడికి ఒక మంచి కనెక్షన్ అనేది ఉంటుంది. ఇంకా స్వామివారిని అయితే చిన్న విగ్రహం ఉంది నా దగ్గర, అభిషేకం కోసం అయితే రెడీ చేసుకున్నాను. సోత్రనిధి యాప్లో మనకి పూజా డెమో వీడియోస్ ఉంటాయి. లేదంటే మనకి నందూరి శ్రీనివాస్ వీడియోస్ కూడా ప్రతి ఒక్క పూజకు సంబంధించిన డెమో వీడియోస్ ఉంటాయి, అవైనా పెట్టుకొని చేసుకుంటాను. ఇంకా వస్త్రము వేసేసి పసుపు వినాయకుడికి విగ్రహానికి, ఇంకా పెద్ద వస్త్రం వచ్చేసి పూజలో మనకి బట్టలు పెట్టమన్నప్పుడు అక్కడ వేయచ్చు. నేను ఇక్కడ కలశం పెట్టట్లే కాబట్టి అఖండ దీపం పెడతాను. త్రీ డేస్ ఉంచుతాను ఎప్పుడైనా సరే. త్రీ డేస్ అంటే కొందరు డే చూసుకుంటారు, కొందరు నైట్ చూసుకుంటారు. నేను మూడు రాత్రులు అయిన తర్వాత నాలుగో రోజు కదిలిచ్చి కొద్దిసేపు ఆగి తీసి కింద పెట్టేసి వస్తాను. మట్టి వినాయకుడు అయితేనేమో బకెట్లోనే నిమజ్జనం చేసుకుంటాను.
ఈ మూడు రోజులు స్వామివారి ఇంట్లో ఉండడం వల్ల మీరు కూడా చాలా నియమ నిష్టలతో ఉంటారు కదా. ప్రతి ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఎందుకంటే మనకి భూలోకానికి దిగి వచ్చి మన ఇంట్లో ఆసనం వేసుకొని కూర్చుంటుందంటే అదొక వినాయకుడు ఒక్కడే అండి. మామూలుగా ఏ వ్రతం చేసినా మనకి ఊహించుకుంటాము స్వామివారు వస్తున్నట్టు ఊహించుకొని పూజ చేస్తాము. వినాయకుడు ఒక్కటే మన ఇంట్లో మూడు రోజులు ఒక అతిథిలాగా వచ్చి ఉండిపోతారు. అంటే ఆయన ఇంట్లో ఉన్నట్టు భావన చెయ్యాలి మనము, పిల్లల చేత కూడా చేయించాలి, అది నేర్పించాలి. మనం స్వామి వచ్చిండు, మనం పెట్టిన ప్రసాదాలు తిన్నాడు, మనం ఎలా ఉంటుండో. స్వామివారి కింద మనం ఆసనం వేసినామంటే మనం కూడా కిందనే కూర్చోవాలి, కిందనే పడుకోవాలి ఆ మూడు రోజులు. ఇలా నిష్టగా చేయాలను చేస్తేనే స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానించండి. ఏదో తెచ్చుకున్నాం కదా, నలుగురు తెచ్చుకురు కదా, చేసుకున్నాం కదా అన్నట్టుగా చేయకండి. స్వామివారు మూడు రోజులు మన ఇంట్లో ఉంటుండంటే తనతో పాటు కింద పడుకొని అఖండ దీపం వెలుగుతుంటుంది. మన స్వామివారి దగ్గర ఖచ్చితంగా కలశం పెట్టకుండా అఖండం అయితే పెట్టేటట్టు చూడండి. ఎందుకంటే ఆహ్వానించినాం కదా ఇంటికి, మూడు రోజులు అట్లా ఏదో గాలికి వదిలేసినట్టు ఉండకుండా దీపం కంపల్సరీ వెలిగేటట్టు చూసుకుంటాను నేనైతే. ఏ పూజ అయినంత ఏ పూజ అయినా సరే నాకు భావన ఎక్కువ అండి. నేను ఇప్పుడు ఇంట్లో శివయ్యకి అభిషేకం చేసినా కానీ ఆ శ్రీశైల మల్లికార్జున స్వామిని అభిషేకం చేస్తున్నట్టు భావన చేసుకునే చేస్తాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అవ్వచ్చింది. అష్టోత్తరం పిల్లల చేత గరక వేసుకుంటూ అష్టోత్తరం అయితే చదివించిన అండి. డైలీ వెళ్ళేటప్పుడు కూడా నలభై నామాలు ఉంటాయి వినాయకుడివి, అవి చదువుకొని అంటే ఈ తొమ్మిది రోజులు చదువుకొని సింధూరం వేసుకుంటూ స్కూల్కి వెళ్తారు. ఇంకా లాస్ట్కి అంగపూజ పదకొండు కట్టలు కడతాం కదా మనము, అవి కూడా పిల్లల చేత వేయించి ఇంకా ధూప దీప నైవేద్యాలు అయితే పెట్టేస్తే పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఇది ఈరోజు వ్లాగ్ అయితే. మీకు ఈ వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వ్లాగ్ అయితే మంచిగా వచ్చింది అనిపిస్తుంది, వీడియో కూడా మంచి క్లియర్గా ఉంది. అందరికీ వినాయకుడి అనుగ్రహం ఉండి విఘ్నాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.